Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక సుభాష్ అయితే అపర్ణ దగ్గరికి వచ్చి, అపర్ణ నువ్వు చెప్పావు కదా కావ్య కోసం ఇక నగలైతే కావాలని, ఆ నగలన్నీ కూడా వచ్చినాయి, వచ్చి చూసి సెలక్షన్ చెయ్యి అని చెప్పి అంటాడు. ఈ లోపల ఇక అపర్ణ బయటికి వస్తుంది. ఇక అప్పటికే అక్కడికి రుద్రాణి, దానిలక్ష్మి, అనామిక అందరూ కూడా హాల్లో ఉంటారు. ఇందిరాదేవి, సీతారామయ్య కూడా ఉంటారు. ఇక అపర్ణ వస్తుంది. రావడంతోనే ఇక అక్కడ నగల బాక్సులన్నీ కూడా పెట్టి ఉంటాయి. ఇక ఆ బాక్సులన్నీ పెట్టేసినాక అక్కడి నుంచి ఇక వాళ్ళని పంపించేస్తాడు సుభాష్ అయితే. ఇక వెంటనే ఇదిగో నీ కోడలికి ఏమేం కావాలో అన్ని నగలు సెలెక్ట్ చేసుకో అపర్ణ అని అంటూ ఉంటే ఇక దానిలక్ష్మి మనసులో కడుపు మంట స్టార్ట్ అయిపోతుంది. ఏంటి ఇవన్నీ కావ్య కోసం చేయించారా? ఇన్ని నగలు కావ్యకు అవసరమా? అయినా అక్క బాగా ఈ మధ్య మారిపోయి నా కోడలు వచ్చినప్పటి నుంచి నా కోడలు నా మొహం అన్నా నా కోడల మొహం అన్నా అస్సలు నచ్చట్లేదు. ఇక ఈ నగలన్నీ కావ్యకి చేయించిందా అని చెప్పి నొచ్చుకుంటూ ఉంటే ఇక అపర్ణ వచ్చి ఓపెన్ చేస్తుంది. నగలన్నీ కూడా చాలా అందంగా ఉంటాయి. ఇవి మన కావ్య స్వయంగా డిజైన్ చేసిన మోడల్స్ అపర్ణ అనగానే, అవునా, ఏంటి ఇంత ట్రెండీగా ఇంత అందంగా ఉన్నాయి, కావ్య నిజంగా ఎంత బాగా చేసిందా అని చెప్పి అపర్ణ అయితే ఆనందపడుతూ ఉంటుంది. ఇక మరొక పక్క అప్పుడే ఇక డ్రైవర్ అయితే కావ్యని కారులోంచి తీసుకొని వస్తాడు. కావ్య ఇక ఇంటికి రాగానే చూసి అపర్ణ, కావ్య వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి కిందికి రా, తొందరగా రా, ఎందుకంటే నీకోసం నేను నగలన్నీ కూడా చేయించాను, నీకు ఆ నగలు నచ్చినయా లేదో వచ్చి చెప్పు అని చెప్పి అనడంతో, అయ్యో అత్తయ్య అనగానే ఇంకేమి మాట్లాడు మాకు, త్వరగా వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యిరా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అక్కడే ఉన్న ఇందిరాదేవి అయితే ఇవన్నీ కూడా అన్నీ బాగున్నాయి అపర్ణ, దేనికి దానికే అందంగా ఉన్నాయి, మనం ఇక ఇదని అదని సెలెక్ట్ చేయడానికి ఏముంది, ఆ 7 వారాల నగలు ఇక కావికే ఉంచేస్తే మంచిది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక వెంటనే అక్కడే ఉన్న రుద్రాని, అదేంటమ్మా 7 వారాల నగలు కావ్యకి ఇప్పుడు ఎందుకు? కావ్య ఏమి కొత్త పెళ్లి కూతురు కాదు కదా, పోనీ కొత్త పెళ్లి కూతురు అయితే కొన్ని నగల వరకు చేయిస్తారు, కానీ మరీ 7 వారాల నగరేంటి అని చెప్పి ఇక రుద్రాణి అయితే దానిలక్ష్మి వంక చూస్తూ అంటుంది. ఇక దానిలక్ష్మి మంచిగా అడిగింది రుద్రాణి అని చెప్పి అనుకుంటూ ఉంటే ఇక వెంటనే అపర్ణ, ఏంటి ఎందుకు చేయించకూడదు, కావ్య ఏమి పెళ్ళైపోయి నీలాగా నాలాగా ఎన్ని సంవత్సరాలు అవ్వలేదు, తనకు కూడా సంవత్సరం లోపలే అవుతుంది పెళ్ళయ్యి, కావ్యకి ఇప్పటి వరకు ఏ నగ నేను నా చేతులతో చేయించలేదు, అందుకే నా కోడలికి ఈ ఇంటి కోడలి మొదటి కోడలికి దర్జాగా హుందాగా ఉండాలని నగలు తెప్పించాను అని చెప్పి అనడంతో ఇక దానలక్ష్మి వచ్చి, అదేంటి అత్తయ్య గారు, మరి కోడలుగా ఈ ఇంటి కోడలుగా నాకు బాధ్యత ఉంటుంది కదా, నా కోడలకు కూడా నగలు చేయించాలి కదా నేను, మరి అలాంటప్పుడు నా విషయంలో ఎవరు ఎందుకని జోక్యం చేసుకోరు అని చెప్పి అడుగుతుంది. ఆ మాటలకి వెంటనే అక్కడే ఉన్న సుభాష్ అయితే, దానిలక్ష్మి నువ్వేమీ తొందరపడమాకు, నీకోసం ప్రకాశం ఇక వాడు కూడా ఇక నగలు తీసుకొని వస్తానని ఆఫీస్లో చెప్పాడు, వచ్చేయచ్చు త్వరలోనే, నువ్వేమీ టెన్షన్ పడద్దు అనగానే అపర్ణ వెంటనే, అయ్యో టెన్షన్ ఏంటండి, ఈ నగలన్నీ చూసి ఇక నా కోడలికి లేవని ఇందాక నుంచి దానిలక్ష్మి మొహం చూడలేకపోతున్నాం అనగానే, అక్క ఏం మాట్లాడుతున్నావు, ఆ నగలన్నీ కూడా మీ కోడలకని నాకు తెలుసు, కానీ నా కోడలికి అంతకు మించిన నగలు నా భర్త తీసుకొని వస్తున్నాడు అని చెప్పి అంటుంది. ఇంతలో ఇక ప్రకాశం కూడా వస్తాడు. కారు డ్రైవర్తో నగల బాక్సులన్నీ కూడా తీసుకొని వచ్చి, ఇదిగో ధాన్యం, మన కోడలికి నగలు తెమ్మన్నావు కదా, ఇదిగో నగలు అని చెప్పి అక్కడ పెడతాడు. ఇక పెట్టిన వెంటనే ఆత్రం ఆత్రంగా ధాన్యలక్ష్మి అయితే వచ్చిద్ది. వచ్చి నగలు చూసేసరికి నగలన్నీ కూడా ఓల్డ్ మోడల్గా అసలు ఏమీ బాగోకుండా కనిపిస్తాయి. ఇటువైపు చూస్తే కావ్యకు తెప్పిన నగలన్నీ చాలా అందంగా ట్రెండీగా ఉంటాయి. ఇక వెంటనే ధాన్యలక్ష్మి అయితే కుళ్ళిపోతూ మనసులో, ఏంటి ఈ నగలన్నీ ఎప్పుడు కాలంలో నగల్లా ఉన్నాయి, అసలు ఇప్పుడు పిల్లలు వేసుకునే నగల్లాగే లేవు, ఈయన మర్చిపోయి మా పెళ్లినాటి నగలే మళ్ళా ఫ్యాషన్ అని చెప్పి ఇప్పుడు తెచ్చాడా ఏంటి అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటే అనామిక అప్పుడే వస్తుంది. కళ్యాణ్ అనామిక రాగానే వెంటనే కూడా ఇక కళ్యాణ్ని అనామికని కూర్చోండి మీకోసం నగలు వచ్చాయి అని చెప్పి అంటుంది రుద్రాణి. ఇక వెంటనే అనామిక తొంగి చూసేసరికి నగలైతే ఏమి బాగోవు. ఇక వెంటనే కావ్య కూడా వస్తుంది. ఇదిగో కావ్య, ఈ నగలన్నీ కూడా నీకే అని చెప్పి ఇక అపర్ణ అంటూ ఉంటే కావ్య, అయ్యో అత్తయ్య ఇన్ని నగలా అనగానే, ఇన్ని నగలా ఏంటి, ఇవి కూడా కొంచెం తక్కువే, ఒకప్పుడు నగలంటే మన ఇంట్లో కొత్త కోడలికి ఇగో ఈ మొత్తం సోఫా మొత్తం పరిచిన నగలైతే సరిపోవడానికి ప్లేస్ ఉండేది కాదు. ఇంకా రాను రాను ఇక మీరెవరు పిల్లలు సరిగా గోల్డ్ని వేసుకోవట్లేదు కాబట్టి ఈ కొంచెం నగలే అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక వెంటనే ఇందిరాదేవి రామ్మ కావ్య అని చెప్పి స్వయంగా ఇక మెడలో ఒక బంగారు నెక్లెస్ని అయితే పెడుతుంది. ఇక ఆ బంగారు నెక్లెస్తో కావ్య దగదగ మెరిసిపోతూ ఉంటే ఇక కుళ్ళుతో ఇక అట్లానే చూస్తూ అనామిక అసలు చాలా బాగుంది ఆ మోడల్ అని ఇక అనామికకి తెలియక కావ్య మెడలో ఉన్న నెక్లెస్ని చూసి, అయ్యో అత్తయ్య గారు నాకు ఆ నెక్లెస్ బాగా నచ్చింది, నాకు అలాంటి నెక్లెస్ కావాలి అని చెప్పి అనడంతో వెంటనే అపర్ణ, అదేంటి నా కోడలంటేనే మీకు గిట్టదు, నా కోడలు వేసిన మోడల్స్ మీకెలా నచ్చుతాయి, ఇవన్నీ స్వయంగా నా కోడలు వేసిన డిజైన్స్, ఆ డిజైన్స్ పరంగానే నేను నగలని ఆర్డర్ చేసి ఇంకా తీసుకొని వచ్చాను అనగానే ఇక వెంటనే నోరు మూసుకొని అనామిక అయితే అలానే సైలెంట్ అయిపోతుంది. వెంటనే ఇక పెద్దమ్మ కావ్య వదిన వేసిన మోడల్స్ అన్నీ అదిరిపోయినాయి. ఇక అనామికకు కూడా అలాంటి మోడల్స్ తెప్పిస్తే బాగుండేదేమో మమ్మీ అనగానే, ఏంట్రా ఏంటి ఆ మోడల్స్లో ఉన్న గొప్పతనం ఏంటి, ఈ మోడల్స్లో లేకపోవడం ఏంటి, ఏదైనా మేలిమి బంగారమే. అనామిక ఇదిగో ఇది చాలా బాగుంటుంది అని చెప్పి ఒక ఓల్డ్ మోడల్ ఇక నెక్లెస్ని తీసుకొచ్చి మెడలో వేస్తుంది. ఇక మెడలో వేసేసరికి ఏమీ బాగోదు. ఇక అనామిక మనసులో అయితే అసలు ఏమీ బాగాలేదు, ఇప్పుడు ఏం చెప్పాలరా బాబు అని చెప్పి బాగుంది అత్తయ్య అని చెప్పి పై పైన అనేస్తుంది. ఇక 7 వారాల నగలు కావ్య చేతికి ఇచ్చి అపర్ణ అయితే ఇదిగో ఇక్కడి నుంచి ఈ ఇంటి తాళాలు కూడా నీ చేతిలోనే పెడుతున్నాను. ఈ ఇంటికి ఏం కావాలన్నా ఏం ఇవ్వాలన్నా నీ పర్మిషన్ అడిగే ఎవరైనా ఇంట్లో నుంచి బయటకు వెళ్ళాలి. ఈ ఇంటికి పెద్ద కోడలుగా నా కోడలికి ఈరోజు నేను ఇక నుంచి బాధ్యతలు అప్పచెప్తున్నాను. నా కోడల్ని ఎవరు పడితే వాళ్ళు ఏది నోటుకొచ్చినట్టుగా మాట్లాడితే కుదరదు అని చెప్పి నాకు ఎంత గౌరవం ఇస్తున్నారో నా కోడలకు కూడా ఇక నుంచి అంతే గౌరవం దక్కాలి అని చెప్పి అపర్ణ అనడంతో ఇక అందరూ నోరు మూసుకొని సైలెంట్ అయిపోతారు. ఇక ఎవరి రూముల్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. అనామికకైతే ఒక నెక్లెస్ని ప్రకాశం అయితే తీసుకొని మిగిలినవన్నీ నీకు నచ్చలేవు కదమ్మా, ఇవి మళ్ళా మార్చేద్దాంలేండి అని చెప్పి తీసుకొని వెళ్ళిపోతారు. ఇక కళ్యాణ్ అయితే ఏంటి అనామిక మొహం ఎందుకు ఆ రకంగా మాడిపోయింది, అసలు ఏం జరుగుతుంది, ఎందుకు ఈ మధ్య అసలు నవ్వుతూనే ఉండట్లేదు, పెళ్లి కాకముందు ఎంత ఎంజాయ్గా ఉండేదానివి, ఇప్పుడు ఎందుకని ఇలాగా కనీసం కొంచెం కూడా నీ మొహంలో నవ్వు వెతుక్కోవాల్సి వస్తుంది అనామిక అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటలకి ఇక కవిగారు నా మనసుకి నచ్చితేనే నవ్వగలను, లేదంటే ఎలా నవ్వుతాను చెప్పండి. ఆ కావికి ఇక మీ వదిన గారికి 7 వారాల నగలు ఇప్పుడు కాలం మోడల్స్లో ఇక తనకు చేయించి తన చేతికి పవర్ ఆఫ్ పట్టా ఇచ్చి మరీ ఈ ఇంటిని శాసించమని చెప్పింది ఇక మీ పెద్దమ్మ. ఇక నా పరిస్థితి ఒకసారి ఆలోచించండి, మీరేమో కనీసం ఆఫీస్కి వెళ్లకుండా ఇంట్లో కవిత్వాలని చెప్పి అయ్యని ఇయ్యని కాలక్షేపం చేస్తున్నారు. ఇక మీ భార్యగా నాకేం గౌరవం ఇస్తారు, ఈ ఇంటికి నాకు ఇంకా కోడల హోదా ఏముంటుందండి చెప్పండి అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి దగ్గర అలాగే ఇక కళ్యాణ్ దగ్గర అంటూ ఉంటే ఇక వెంటనే రుద్రాని, అయ్యో అనామిక ఎందుకు బాధపడతావు, కళ్యాణ్కి ఇక వాళ్ళ వదినంటే చాలా ఇష్టం, అలాగే కవిత్వాలు కూడా, ఇక రెండు ఉంటే చాలు, ఇక ఎవరు ఏమైపోయినా పర్వాలేదు అనగానే రుద్రాణి నువ్వు ఏమనుకుంటున్నావు, నా కొడుకు ఏమీ కావ్య భజనేమీ చేయడు, ఇక నుంచి వాడికి కూడా తెలియాలి. చూసావా మీ పెద్దమ్మ ఇక కావ్య వదినకి అన్ని నగలు ఇచ్చి ఈ ఇంటికి శాసించమని చెప్పింది. మరి కనీసం నీకు వదినా వదినా అని అంటావు కాబట్టి కనీసం నీ భార్యకైనా ఒక నగ చేయించాలి కదా. అసలు అదేమీ లేదు, వాళ్ళకే అంతా వాళ్ళ చేతిలో ఉంది కదా పవర్ అంతా, అందుకని వాళ్ళు ఆడించిందే ఆట పాడిందే పాట, మనమేముంది మనకి ఇక మీ నాన్నగారికి మతిమరుపు వల్ల ఏమన్నా కూడా పడవలసి వస్తుంది అని చెప్పి ధాన్యలక్ష్మి నొచ్చుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
ఇక అప్పటికే కళ్యాణ్ అయితే ఇక అనామిక దగ్గర నుంచి ఇక నేను లోపలికి వెళ్తున్నాను అనామిక, నువ్వు కూడా వస్తున్నావా అని చెప్పి అనామికను కూడా తీసుకొని వెళ్ళిపోతాడు. ఇక రుద్రాణి అయితే ఏదైతేనే ఒకప్పుడు నేను ఏదైనా గొడవలు పెట్టడానికి ఫిట్టింగులు పెట్టడానికి ఆలోచించాల్సి వచ్చేది, ఇప్పుడు ఏ ఆలోచన లేకుండా ఆటోమేటిక్గానే గొడవలు స్టార్ట్ అయిపోతున్నాయి. ఇక రుద్రానికి ఇక దానలక్ష్మికి ఇటు అపర్ణ వదినకి ఇద్దరికి కూడా ఇక ఎడమొహం పెడమొహం అయిపోయారు. కోడళ్ళు ఇద్దరు గురించి వీళ్ళిద్దరు మాత్రం విడిపోయారు. ఇక నుంచి రోజుకొక ఆట మనం చూడొచ్చురా రాహుల్ అని చెప్పి రాహుల్తో ఎంజాయ్గా మాట్లాడుతూ ఉంటుంది రుద్రాణి. ఇక అదే టైంలో స్వప్న అక్కడికి వస్తుంది. చూసారా, మీ మొహాలకి కనీసం కోడల్ని ఎలా చూసుకోవాలో కూడా చేతనవ్వట్లేదు. ఇటు చూస్తే దానిలక్ష్మి అత్తయ్య, ఇటు అపర్ణ అత్తయ్య ఇద్దరు కలిసి ఆ ఇద్దరు కోడల్ని ఎన్ని నగలు తీసుకొచ్చి కుమ్మరించారో. మీ మొహాలు ఎప్పుడు కూడా నగలు కాదు కదా, ఇంట్లో ఉన్న నగల్ని ఎత్తుకుపోయి అమ్ముకుందామని ఆలోచించే రకాలు అని చెప్పి సీరియస్గా అంటుంది. ఏయ్ స్వప్న, ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి రుద్రాని అనగానే, ఏం మాట్లాడుతున్నాను, తెలుగులోనే మాట్లాడుతున్నానులేండి. మరి మీరు ఎంతసేపు మీకు ఇక ఒళ్ళు కనిపించేలాగా జాకెట్లు, ట్రాన్స్పరెంట్ శారీసు, సెంట్లు, పర్ఫ్యూమ్స్, మేకప్ మీద ఉన్న శ్రద్ధ కోడల మీద ఎందుకుంటుంది? నా కోడలికి కనీసం ఒక్క నగ కూడా చేయించాలి అనే ఆలోచనే మీకు రాదు. ఎందుకంటే మీకు ఎంతసేపు కూడా మీ మీద మీకే ఇంట్రెస్ట్ అని చెప్పి తిట్టిపోస్తుంది. ఇక వెంటనే అక్కడే ఉన్న అప్పటికే ఇందిరాదేవి వస్తుంది. ఇందిరాదేవి ఇక స్వప్నకు అలా మాట్లాడడం విని వెంటనే ఇక ఫోన్ చేస్తుంది. ఇక రాజ్కి ఫోన్ చేసి ఇక ఆఫీస్లో ఉన్న కొత్తవి నగలు ఏమన్నా ఉంటే కొన్ని నగలు ఇక శాంపిల్స్గా తెచ్చిపెట్టరా రాజ్ అని చెప్పి చెప్పడంతో ఇక రాజ్ కూడా కొన్ని నగల్ని తీసుకొని వస్తాడు. ఇక అవి కూడా సెలక్షన్ చేసి స్వప్నకి ఇస్తుంది. ఇక ఇందిరాదేవి స్వప్నకి ఇచ్చి, ఇదిగో అమ్మా, నీకు కూడా ఇందులో ఏ నగలు నచ్చినాయో ఒక రెండు సెలెక్ట్ చేసుకో, నీకు కూడా నగలు చేయించాము అని చెప్పి అనడంతో స్వప్న చాలా సంతోషపడిపోతూ, thank you అమ్మమ్మ, thank you, ఎప్పుడు మీరే నాకు గిఫ్ట్గా ఇస్తారు, ఇక కనీసం రాహుల్ నా గురించి పట్టించుకోడు అనగానే, ఇక రాహుల్ గురించి రుద్రాని గురించి ఎందుకు ఆలోచిస్తున్నావు, నువ్వు కడుపుతో ఉన్న పిల్లవి, ఆ ఆలోచనలు ఏమీ పెట్టుకోకుండా మంచిగా భోజనం చేసి మంచిగా రెస్ట్ తీసుకో అని చెప్పి ఇక ఇందిరాదేవి స్వప్నకు కూడా మంచిగా నగల్ని ఇస్తుంది. కావ్య ఇక ఆఫీస్లో శ్వేత మాటలు, శ్వేత అలాగే రాజ్ ఇద్దరూ మాట్లాడుకున్నవి అన్నీ కూడా చూస్తూ చాలా బాధపడుతూ ఇక శ్వేత గురించి ఆలోచన చేస్తూ ఉంటుంది. నిజంగా శ్వేతకి అలాగే ఈయనకి ఫ్రెండ్షిప్పే ఉందా, ఫ్రెండ్షిప్ కంటే ఎక్కువ ఉందా, ఫ్రెండ్షిప్గా ఉంటే ఆ రకంగా ఎందుకుంటారు అని చెప్పి రకరకాల ఆలోచనలతో ఇక కావ్య మనసు అయితే బాధపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే రాజు వస్తాడు. రాజు వచ్చి ఇక వాష్రూమ్లోకి వెళ్ళి ఏంటి ఈ కళావతి ఒక రకంగా ఉంది, మళ్ళా ఏమన్నా కదిపిస్తే అనవసరంగా లేనిపోనివన్నీ అడుగుతుంది, ఇప్పుడు నాకు అవసరమా అని చెప్పి లోపలికి వెళ్ళిపోతాడు. ఫోన్ బయట వదిలే వల్ల ఇక ఫోన్ అయితే వస్తూ ఉంటుంది. ఇక ఫోన్ ఎవరబ్బా అని చెప్పి కావ్య తొంగి చూసేసరికి శ్వేత పడుతూ ఉంటుంది. శ్వేత ఈ మహాతల్లి ఆఫీస్లో ఉన్నంత వరకు ఆఫీస్లో ఉంది, ఇప్పుడేమో మళ్ళా ఫోన్ చేస్తుంది అని చెప్పి ఇక వెంటనే ఫోన్ అయితే లిఫ్ట్ చేస్తుంది. లిఫ్ట్ చేసిన వెంటనే రాజ్ అనుకొని రాజ్ అని కాదని తెలిసే ఇక మొత్తం కూడా మాట్లాడుతూ ఉంటుంది శ్వేత. ఏంటి రాజ్ ఏం చేస్తున్నావు, ఇక ఇప్పుడే వెళ్ళావా ఇంటికి అని అంటూ, సరే గాని రాజ్ ఇక మన విషయం ఇక నీ భార్యకి చెప్తానన్నావు కదా, చెప్పచ్చు కదా, తన మనసులో కూడా మన గురించి తప్పుగా అనుకుంటుంది, కాదు ఇక తప్పుడుగా అనుకోవద్దు, నేను అలాగే శ్వేత ఇద్దరం కూడా ఎప్పటి నుంచో లవ్ చేసుకుంటున్నాము, నీ పెళ్ళికి ముందు నుంచే మా ఇద్దరి మధ్యన ఎఫైర్ ఉంది అని చెప్పి నువ్వు చెప్పేయాలి రాజ్, లేదంటే తన మనసు ఇంకా కష్టపెట్టుకుంటుంది, ఏదో ఒకరోజు మన ఇద్దరి గురించి ఇక విషయం చెప్పాలి కదా, తను ఎలాగో పుట్టింటికి వెళ్ళిపోతుంది అన్నావు కదా, ఇంకా ఎందుకు దాస్తున్నావు రాజ్ అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది. కావ్య చాలా బాధపడుతూ వింటూ ఉంటుంది. అసలు ఏం మాట్లాడుతుందా, ఇంకా ఎంతవరకు మాట్లాడుతుందా అని చెప్పి వింటూ ఉంటే రాజ్ మనం ఎప్పుడు కలుసుకున్న ప్లేస్లోకి రేపు కలుద్దాం రాజ్, ఎందుకంటే చాలా రోజులు అయింది కదా అని ఇక చెప్పేసి ఫోన్ పెట్టేస్తుంది. ఇక ఫోన్ పెట్టేసిన మరుక్షణం ఇక కావ్య అయితే ఫోన్ని సైలెంట్గా అక్కడ పెట్టేస్తుంది. ఏం చెయ్యాలో తెలియక బాధపడుతూ ఇక ఒకవైపుకు వచ్చేస్తుంది. వచ్చేసి ఈయన రోజు రోజుకి నా దగ్గర అన్ని అబద్ధాలే చెప్తున్నారు, ఆఫీస్లో ఆ శ్వేతతో రోజు ముచ్చట్లు పెట్టుకుంటున్నారు, తను ఆఫీస్కి రాకపోతే ఈయన వెళ్ళి ఇంటికి వెళ్ళి ముచ్చట్లు పెట్టుకుంటున్నారు, ఏంటని అడిగితే ఏవేవో ఒక 4-5 కారణాలు నా మీద పడేసి అయినా ఆయన మాత్రం మారకుండా ఇంకా ఆ శ్వేతతో కంటిన్యూ చేస్తున్నారు. నేనే ఇంకా నాకు కనీసం రోషం కూడా లేకుండా ఈ ఇంట్లోనే పడున్నాను, అయినా ఈయన నా మీద ప్రేమగా లేనప్పుడు నేనెందుకు ప్రేమగా ఉండాలి అని చెప్పి మనసులో అయితే చాలా బాధపడుతూ ఇక ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది. అదే టైంలో ఇక కళ్యాణ్ అయితే వస్తాడు. ఏంటి వదిన ఒంటరిగా ఇక్కడేం చేస్తున్నావు అనగానే, ఏం చెప్పాలి కవి గారు, ఇక ఈరోజు ఆఫీస్కి ఆ శ్వేత వచ్చింది, ఆ శ్వేత అలాగే మీ అన్నయ్య ఇద్దరు క్యాబినెట్లో కూర్చొని గంటలు గంటలు మాట్లాడుకున్నారు. ఇక పక్కనే క్యాబినెట్లో భార్య ఉందని కూడా మీ అన్నయ్యకి అనిపించలేదు, నా ముందే ఇక ఇకలు పక్క పక్కలు, నేను తట్టుకోలేకపోతున్నాను అనగానే, మరి అన్నయ్య నీకు ఆ శ్వేత గురించి ఏమన్నా చెప్పాడా, నాకు ఫ్రెండ్ అనే లేకపోతే ఇంకేమన్నానో అని ఏమన్నా చెప్పాడా అనగానే, నాకు ఇంతవరకు శ్వేత నాకు నా ఫ్రెండు, నాకు శ్వేతకి ఎలాంటి సంబంధం లేదు అని చెప్పి మీ అన్నయ్య అయితే చెప్పలేదురా కవి.
కవి గారు, ఎందుకంటే నిజంగా వాళ్ళిద్దరి మధ్యలో ఏదో ఉంది. ఎందుకంటే ఇంతకు ముందే శ్వేత కాల్ చేసి ఇక మీ అన్నయ్య అనుకొని నాతో మాట్లాడింది. మన ఇద్దరి మధ్య ఉన్న ప్రేమ సంగతి మీ ఆవిడకి ముందుగానే చెప్పేసి, మీ ఆవిడకి ఇక ఎలాగో పుట్టింటికి వెళ్ళిపోతుంది కాబట్టి మన ఇద్దరికి ఎవరు అడ్డుండరు అని చెప్పి తను మాట్లాడుతూ ఉంది. నేను మొత్తం విన్నాను అని చెప్పి బాధపడుతూ చెప్తుంది ఇక కళ్యాణ్కి. ఇక వెంటనే కావ్య మాటలన్నీ విని కళ్యాణ్ అయితే, ఏంటి వదినా ఇంకా ఇంకా ఏడుస్తూ కూర్చునే ఉంటావా? ఇంట్లో ఇక పెద్దమ్మకి చెప్పు, పెదనాన్నకి చెప్పు, చెప్తే రాజు అనే విషయంలో ఇక వాళ్ళు స్టాండ్ తీసుకొని ఖచ్చితంగా నీకు న్యాయం జరిగేలాగా చేస్తారు. ఇక ఈ విషయం ఇక్కడితో వదిలేస్తే ఏదో రోజు ఆ శ్వేతని తీసుకుని ఇంటికి తీసుకొని వస్తాడు, అప్పుడు ఏం చేస్తావు వదినా అనగానే, ఏంటి కవి గారు, అన్నయ్య మీ అన్నయ్య తప్పు చేస్తూ ఉన్నా సమర్థించుకుంటూ ఈ ఇంట్లో ఉండాలి అంటే నాకు కూడా అనిపిస్తుంది కదా, నా మీద మీ అన్నయ్యకి కొంచెం కూడా ప్రేమ లేదు. ఎందుకంటే మొన్న నేను అడిగినప్పుడు నువ్వు నా మనసులో లేనే లేవు, అసలు నువ్వు నా భార్యవని నేను అనుకోవట్లేదు అని చెప్పి నా మొహం మీద ఎన్నో మాటలు అన్న ఆయన, ఇక నేను ఇలా అత్తయ్య గారికి చెప్పి ఏం లాభం, ఇటు మావయ్య గారికి చెప్పి ఏం లాభం, అసలైనా ఆయన మనసులో స్థానం ఉండాలి తాని అని చెప్పి బాధపడుతూ ఉంటే, దీని అన్నిటికీ పరిష్కార మార్గం ఒకటే వదిన, నువ్వు ఖచ్చితంగా ఇక శ్వేతని కలవాలి, ఇక నీతో పాటు నేను కూడా వస్తాను, మనిద్దరం వెళ్ళి ఆ శ్వేతని నిలదీద్దాం. అసలు ఇక రాజన్నయ్యకి తనకి ఏం సంబంధం, ఇక పెళ్ళి అయిపోయిన వాళ్ళ జీవితాల్లోకి ఎందుకు తొంగి చూస్తున్నావు అని చెప్పి గట్టిగా నిలదీద్దాం అని చెప్పి అంటాడు. ఆ మాటకి లేదు కవిగారు, తనొక్కటే మీ అన్నయ్య మీద ప్రేమ చూపిస్తుంటే ఆ మాట అనడానికి ఒక రూల్ ఉంటుంది, కానీ రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు. మీ అన్నయ్య కూడా శ్వేత అంటే చాలా ఇష్టం, అందుకే తనతో జీవితాంతం తోడుగా నీడగా ఉంటానని ప్రామిస్ చేయడం నా కళ్ళారా నేను చూశాను అనడంతో ఇక వెంటనే కళ్యాణ్ అయితే, అసలు ఏమనుకుంటున్నావు వదిన, మరి ఏం చెయ్యాలనుకుంటున్నావు అనగానే, ఏం చెయ్యాలనుకున్నా నాకు ఆలోచన అందట్లేదు. మీ అన్నయ్య గురించి నేను చాలా మంచిగా అనుకున్నాను, తన మనసులో ఎప్పటికీ నేనే ఉంటాను, ఇప్పటికి ప్రస్తుతానికి ఆయనకి నా మీద ప్రేమ లేకపోయినా ఇన్ ఫ్యూచర్ తర్వాతైనా నా మీద ప్రేమ కలుగుతుంది అని చెప్పి అనుకున్నాను. కానీ రోజు రోజుకి నా మీద ప్రేమనే కాదు కదా, ఇక ఇంట్లోంచి పంపించేయాలన్న ఆలోచనలో ఉన్నారని నాకు ఇప్పుడే తెలిసింది అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే అపర్ణ వస్తుంది. ఏమైంది అని చెప్పి అపర్ణ నిలదీస్తుంది కావ్యని. కావ్య వెంటనే కళ్ళు వెంటనే వచ్చిన నీళ్ళని గబాగబా తుడుచుకుంటూ ఏమి లేదు అత్తయ్య గారు అనగానే, ఏమి లేదంటావేంటి, ఏదో జరుగుతోంది నాకు చెప్పట్లేదు, ఏంటి ఏం జరుగుతుంది కళ్యాణ్ అనగానే, ఆ పెద్దమ్మ అది అనగానే, ఏంటి పెద్దమ్మ విషయం చెప్పరా, ఎందుకు నసుగుతున్నావు అనగానే, రాజన్నయ్య ఈ మధ్య కావ్య వదిన్ని ఇక పక్కన పెట్టేశాడు. ఇక ఆఫీస్లో ఒక శ్వేత అనే అమ్మాయితో తను రోజు ఫ్రెండ్షిప్ చేస్తూ తనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆ విషయం ఇక వదిన నిలదీసేసరికి, నిన్ను నేను ఎప్పుడైనా వదిలేస్తాను, నువ్వు నా జీవితంలో భార్యవే కాదు అని చెప్పి ఇక వదినని అంటున్నాడు. ఆ విషయంలో వదిన చాలా బాధపడుతుంది, అందుకే భోజనం కూడా మానేస్తుంది అని చెప్పి అనడంతో ఏంటి కావ్య, కళ్యాణ్ చెప్పిందంతా నిజమా అని చెప్పి అనగానే ఇక ఏమీ అనకుండా ఇక అలానే కూలబడిపోయి ఉంటుంది. ఏ కావ్య ఏమైంది అని చెప్పి చూసేసరికి కావ్య కళ్ళు తిరిగి కింద కూర్చుండిపోతుంది. ఏమైంది కావ్య ఏమైంది అని చెప్పి అనగానే కావ్య కళ్ళు తెరవదు. వెంటనే ఇక కావ్యం తీసుకొని ఇక రాజ్ రాజ్ అని పిలిచేసరికి రాజ్ అయితే వెంటనే పరుగు పరుగున వచ్చి కళావతి కళావతి అని చెప్పి లేపుతాడు. ఆ కళావతి కళ్ళు తెరవకపోయేసరికి భయపడిపోయి రాజ్ అయితే ఒక్కసారిగా కళావతి కళావతి ఏమైంది కళావతి అని చెప్పి అనగానే అసలు ఏమైంది ఇంత ఘోరంగా ఇప్పటి వరకు ఏ రోజు ఇలాగా కావ్య పడిపోలేదు, అంతకుముందు కూడా ఒకసారి ఇలాగే కళ్ళు తిరిగిపోయినాయి అంటే ఇక స్వప్న తీసుకుని హాస్పిటల్కి వెళ్ళి వచ్చింది. తనేదో నార్మల్గా కళ్ళు తిరిగి పడిపోతుంది అనుకుంటున్నాం కానీ ఇదే పదే పదే ఒక ఆడపిల్ల మనసులోంచి విషయాలు చెప్పుకోలేక మనోవ్యాధి పెట్టుకొని ఈ రకంగానే చేస్తారు రాజ్. తన మనసులో ఏం బాధ ఉందో తను కళ్ళు తిరిగి కింద పడిపోయే స్థితికి వచ్చింది అని చెప్పి అపర్ణ ఇంకా చూస్తావేంట్రా ఫోన్ చెయ్యి, డాక్టర్కి ఫోన్ చెయ్యి అని చెప్పి గట్టిగా అరవడంతో ఇక వెంటనే డాక్టర్ అయితే వస్తారు. వచ్చి ఇక కావ్య విషయాలన్నీ కనుక్కుంటారు. కావ్యని టెస్ట్ చేసి ఇక అంతకుముందు రిపోర్ట్స్ని ఈ రిపోర్ట్స్ మొత్తం కూడా చూస్తుంది. చూసి ఇక ఖచ్చితంగా ఇక అదే అని చెప్పి మనసులో కన్ఫామ్ చేసుకుంటుంది. కన్ఫామ్ చేసుకొని ఇక ప్రెగ్నెంట్ సంబంధించిన విషయాలన్నీ కూడా అడుగుతుంది. ఈ మధ్య కళ్ళు తిరుగుతున్నాయి డాక్టర్, ఇక నేను ఏమీ తినలేకపోతున్నాను అని చెప్పి మొత్తం చెప్పగానే మొత్తం నోట్ చేసుకొని ఇక నాకు ఒక చిన్న టెస్ట్ ఒకటే ఉంది, ఆ టెస్ట్ కూడా కంప్లీట్ చేస్తే మీకు ఏ విషయం నేను నిర్ధారించగలను అనగానే డాక్టర్ ఏమైంది డాక్టర్ నా కోడలికి అని చెప్పి అపర్ణ అడుగుతూ ఉంటే రాజ్ అయితే చాలా గిల్టీగా ఫీల్ అవుతాడు. ఇక ఖచ్చితంగా శ్వేత విషయం తెలుసుకొని కావ్య ఇలా డీలా పడిపోతుంది. ఏ భర్త అయినా వేరొక అమ్మాయితో చనువుగా ఉంటే ఎవరైనా ఇలాగే అయిపోతారు. నేను చేసేది తప్పు, ఎంత నా ఫ్రెండ్ అయినా కూడా శ్వేత రోజు ఆఫీస్కి రావడం, శ్వేత వాళ్ళ ఇంటికి నేను వెళ్ళడం అది కరెక్ట్ కాదు అని చెప్పి మనసులో అయితే బాధపడతాడు రాజ్. ఇక వెంటనే డాక్టర్ అయితే ఈ టెస్ట్కి కనీసం 1 అవర్ అలా తీసుకోవాలి, రేపు మార్నింగ్ మీకు ఎర్లీ మార్నింగ్ అయితే ఈ టెస్ట్ రిపోర్ట్స్ అన్నీ వస్తాయి కాబట్టి మీకు ఏ విషయమో నేను నిర్ధారణ చేయగలుగుతాను అని చెప్పి అనడంతో ఇక వెంటనే రాజ్ అయితే డాక్టర్ ఏంటి డాక్టర్ టెస్ట్లు అంటున్నారు, ఏమంటున్నారు, కళావతికి ఏమైంది అనగానే అయ్యో ఏమీ అవ్వలేదండి, తనకి ఏదైనా మంచి విషయమే జరుగుతుంది, మీరేమీ టెన్షన్ పడద్దండి అని చెప్పి డాక్టర్ అయితే వెళ్ళిపోతుంది. ఇక అందరూ కూడా నెక్స్ట్ డే మార్నింగ్కి ఇక కావ్య రిపోర్ట్స్ ఏం వస్తాయా అని చెప్పి టెన్షన్ టెన్షన్గా ఉంటే ఇంతలో ఇక వెంటనే కూడా రాజ్కి ఇక అపర్ణకి ఫోన్ వస్తుంది. అపర్ణ వెంటనే డాక్టర్ చెప్పండి డాక్టర్ రిపోర్ట్స్ వచ్చినాయా మా కోడలివి అనగానే మీరేమీ కంగారు పడవద్దు, మీ కోడలు ఇక ప్రెగ్నెంట్, మీ కోడలికి ప్రెగ్నెంట్ మూలంగానే కళ్ళు తిరిగి మధ్య మధ్యలో పడిపోతుంది, కొంచెం తనకి బ్లడ్ ఇక తక్కువ ఉండడం వల్ల తను అలా కిందకి కూలబడిపోతుంది. కొంచెం మీరు దగ్గర ఉండి ఇక జ్యూస్లు, బీట్రూట్ జ్యూస్లు, అలాగా బ్లడ్ పట్టే జ్యూసులు లాంటివి తనకి రోజుకి ఇక 2 పూట్లా పట్టిస్తూ ఉంటే తను నార్మల్కి వస్తుంది. ఈ 3 మంత్స్ వరకు మధ్య మధ్యలో అలా కళ్ళు తిరగడం కూడా సహజమే అని చెప్పి డాక్టర్ అయితే ఇక కావ్య తల్లి కాబోతుంది అన్న మంచి విషయాన్ని అయితే చెప్తుంది. ఇక అపర్ణ అయితే ఒక్కసారిగా ఆనందంతో thank you doctor, thank you so much అని చెప్పి గట్టిగా చెప్తుంది. ఇక రాజ్ అలాగే ఇక అందరూ కూడా హాల్లో ఉంటారు. ఏమైంది మమ్మీ ఏమైంది అనగానే, ఒరేయ్ నాన్న రాజ్, నువ్వు తండ్రి కాబోతున్నావురా, అందుకే కావ్య కళ్ళు తిరిగి పడిపోతుంది. కావ్య ఇప్పుడు ప్రెగ్నెంట్ అంట, అది కూడా 1 మంత్ గడిచి ఒక 10 రోజులు అయిందంట్రా అని చెప్పి చెప్పడంతో ఇక కుటుంబ సభ్యులందరూ షాక్ అయిపోతారు. ఇక ఇందిరాదేవి సీతారామయ్య ఆనందానికి అవధులు దాటిపోతాయి. నేను అనుకున్నట్టుగానే దేవుడు కరుణించాడు, నా మనవరాలికి కడుపులో ఇక ఒక చిన్ని ప్రాణాన్ని పోశాడు అని చెప్పి దండం పెట్టుకుంటుంది ఇందిరాదేవి. ఇక అపర్ణ అయితే వెంటనే కావ్య కావ్య అని చెప్పి కావ్య దగ్గరికి వస్తుంది. కావ్య వంటగదిలో ఏంటి అత్తయ్య గారు అని చెప్పి చాలా నీరసంగా ఉంటే ముందు చేతిలోంచి ఆ గరిటె కింద పడేసి అని చెప్పి కింద పడించేసి, ఏంటి నువ్వు ఇక వంటగదిలోకి రావడానికి లేదు, నువ్వు ఇన్నాళ్ళగా ఏది పడితే అది తినేసి ఏది పడితే అది చేసేలాగా కాదు, ఇప్పుడు నువ్వు మామూలు మనిషివి కాదు, ప్రెగ్నెంట్వి అనగానే ఇక కావ్య దెబ్బకి షాక్ అయిపోతుంది. నేను ప్రెగ్నెంట్ నా అత్తయ్య గారు అనగానే, ఏంటి నువ్వు నమ్మలేకపోతున్నావు కదా, ఇదిగో ఈ రిపోర్ట్స్ అనగానే రాజు వెంటనే వచ్చి ఏవి ఆ రిపోర్ట్స్ ఏవి అని చెప్పి చేతిలోంచి లాక్కుంటాడు. ఇక లాక్కొని ఇక ఫోన్లో మొత్తం కూడా పేపర్ మొత్తం కూడా జూమ్ చేసి చూస్తాడు. ఇక పాజిటివ్ దగ్గర మంచిగా పాజిటివ్ ప్రెగ్నెన్సీ పాజిటివ్ అని చెప్పి కనబడుతుంది. ఇక అది చూసి రాజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక నేను కళావతి ఇద్దరం కూడా పెళ్ళైనప్పటి నుంచి ఇప్పటి వరకు కలిసి కాపురమే చేయలేదు, ఇక కావ్య కడుపుతో ఎలా ఉంది అని చెప్పి ఇక ఆలోచన చేసుకుంటూ చేసుకుంటూ ఒక్కసారిగా రిసార్ట్స్, కళ్యాణ్ పెళ్ళి అన్నీ కూడా గుర్తుకు వస్తాయి కావ్యకి. అలాగే ఇక రాజ్కి ఇద్దరు కూడా ఆ రోజు సంగీత్ ప్రోగ్రాం అయినాక ఇక డ్రింక్ చేసి ఇద్దరికి ఒకరికి ఒకరు కనీసం సోయ తెలియకుండా ఇద్దరు కూడా ఆ రోజు ఒక బెడ్ మీదే షేర్ చేసుకున్నది. ఇక వాళ్ళిద్దరి మధ్య జరిగినవన్నీ గుర్తు తెచ్చుకొని ఇక అందుకే అనుకుంటా కావ్య ప్రెగ్నెంట్ అయింది అని చెప్పి ఇక ఒక నిర్ధారణకు వస్తాడు రాజ్. ఇక కావ్య కూడా సేమ్ రాజ్ లాగే ఆలోచన చేసి తనకు కూడా అర్థమవుతుంది. ఇక వెంటనే ఏంట్రా రాజ్ చూస్తున్నావు, నీ భార్య నీకు ఒక త్వరలో ఒక 9 నెలల తర్వాత నీ చేతిలో నీ బిడ్డ నీ వంశాంకురాన్ని చేతిలో పెడుతుందిరా, అలాంటి భార్యని ఇంకా చూస్తూనే ఉంటావేంటి అని చెప్పి సుభాష్ అయితే అనగానే ఇక వెంటనే రాజ్కి కళ్ళ వెంట నీళ్ళొస్తాయి. కావ్య మొహం కాసి చూసి ఇక ఏం చెప్పాలో తెలియక కంగ్రాచ్యులేషన్స్ అని చెప్పి ఇక చేయి ఇవ్వగానే మీకు కూడా కంగ్రాచ్యులేషన్స్ అని చెప్పి కావ్య చెప్తుంది. ఇక ఇద్దరు మొహాల్లో ఇద్దరు కళ్ళు వెంట కళ్ళు పెట్టుకొని ఇక ఇద్దరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు.
ఇక మరొక పక్క దానిలక్ష్మి అలాగే ఇక అనామిక మొహాలైతే మాడిపోతాయి. చూడు అనామిక, ఇక రోజు నుంచి నా కోడలు ప్రెగ్నెంట్ కాబట్టి వంటగదిలోకి వచ్చే ప్రయత్నం చేయదు. ఒకవేళ చేసినా నువ్వు ఊరుకోవద్దు. సొంత చెల్లిలాగే ఇక మీ అక్క కడుపుతో ఉంటే ఎలాగో అలాగే చూసుకోవాలి. ఇక నువ్వు వంటగదిలో ఉండి అన్ని వంటకాలు నేర్చుకొని ఇంటికి అందరికీ కూడా కావ్యలాగే అందరికీ ఏం కావాలో అన్నీ చూడాల్సిన బాధ్యత నీకుంది. ఎందుకంటే ఈ ఇంటి కోడలుగా నాకెంత బాధ్యత ఉందో నా తర్వాత వచ్చిన దానిలక్ష్మికి కూడా అంతే బాధ్యత ఏర్పడింది. నేను ఇక ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు నా పనులన్నీ కూడా దానిలక్ష్మే చేసేది. అలాగే నువ్వు కూడా కావ్య ఇప్పుడు కడుపుతో ఉంది కాబట్టి కావ్యకు కావాల్సినవి ఇంటికి సంబంధించినవి అన్నీ కూడా బాధ్యతగా నువ్వు చెయ్యాలి అని చెప్పి అపర్ణ అయితే ఆర్డర్ పాస్ చేస్తుంది. దానికి ఇక అనామిక మొహం అంతా మార్చుకుంటూ ఇక అలానే చూస్తూ ఉంటుంది. ఇక దానిలక్ష్మి మనసులో అయితే ఇక నా కోడలు కూడా కడుపుతో ఉంటే బాగుండు, నా కోడలును నా కొడుకు ఇద్దరు కూడా కడుపుతో ఉంటే నేను కూడా ఎంత సంతోషిస్తాను. కానీ వీడికి ఈ జాతకం ఏంటో ఈ మాంగళ్య దోషం ఏంటో తెలియదు. కానీ పెళ్ళైనప్పటి నుంచి నా కొడుకు కోడల మధ్యలో అసలు సంతోషమే లేదు. అనామిక ఇక ఫస్ట్ నైట్ చెడగొట్టుకొని బయటకు వచ్చేసింది. ఇక అప్పటి నుంచి నా కొడుకు మనశ్శాంతి లేకుండా తిరుగుతున్నాడు అని చెప్పి ఇక లోపల బెంగ పడిపోతూ ఉంటుంది దానిలక్ష్మి. ఇక ఈ విషయం ఇంత సంతోషమైన విషయాలతో జరుగుతూ ఉంటే ఇక వెంటనే కూడా అనామిక ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళి ఇక ఎవరికీ తెలియకుండా శ్వేతకి ఫోన్ చేస్తుంది. శ్వేత లిఫ్ట్ చేసి, అనామిక చెప్పు అనామిక, ఏంటి ఈరోజు తొందరగా ఫోన్ చేశావు, ఎప్పుడు కూడా ఈ టైంలో చెయ్యవు కదా నువ్వు అనగానే, చెయ్యాల్సిన టైం వచ్చింది శ్వేత అందుకే చేశాను అనగానే, ఏంటో చెప్పు అంటంతో ఇక ఆ కావ్య తల్లి కాబోతుందంట అని చెప్పి అనగానే ఇక దిమ్మ తిరిగిపోతుంది శ్వేతకి. ఏంటి అనామిక ఏం చెప్తున్నావు, ఇప్పుడిప్పుడే రాజ్ నా దారిలోకి వచ్చాడు, ఇక త్వరగా ఆ కావ్యని పుట్టింటికి పంపించేస్తాను అని చెప్పి నిన్ననే నాతో చెప్పాడు, ఇంతలోనే ప్రెగ్నెంటా, అసలు ఏం మాట్లాడుతున్నావు అనగానే, నువ్వు షాక్ తిన్నది చాలు, ఇక నాకు టైం ఎక్కువ లేదు, ఎందుకంటే ఇప్పుడే నాకు మొత్తం బాధ్యత నా నెత్తి మీదే రుద్దారు, అన్నీ కూడా నేనే చెయ్యాలంట, అందుకని నీకు 2 నిమిషాల్లో చెప్పి కిందకి వెళ్ళిపోతాను. ఇదిగో రాజ్ అలాగే కావ్య ఇద్దరు ఇక త్వరలో పేరెంట్స్ అవుతున్నారని ఇంట్లో అందరూ సంబరాలు చేసుకుంటున్నాడు అనగానే, రాజ్ ఎలా ఉన్నాడు, రాజ్ సీరియస్గా ఉన్నాడా ఎంజాయ్గా ఉన్నాడా అనగానే, అదేం పిచ్చి ప్రశ్న, రాజే ఇక రాజ్కి పిల్లలు పుట్టబోతున్నారని రాజ్ బావు గారు ఆనందంతో ఆ కావ్యని ఎత్తుకొని గిరా గిరా తిప్పారు. ఇదిగో ఈరోజు ఇక ఆఫీసుకు కూడా వెళ్ళరంట, అందరికీ 1 మంత్ బోనస్ ఇక ఇస్తున్నారని ఇందాకే విన్నాను, ఇప్పుడు అర్థమైంది కదా, నేను వెళ్తున్నాను అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఇక వెంటనే శ్వేత అయితే చూడాలి, ఇక వెంటనే ఇక ఎదురుగా ఉన్న మిర్రర్ని వేసి కొడుతుంది ఫ్లవర్ వాస్తో. ఏంటి అసలు ఏం జరుగుతుంది, ఇంత నాటకం చేసి నాకు పెళ్ళయిందని చెప్పి నా భర్త నన్ను శాడిస్ట్గా హింసలు పెడుతున్నాడని ఇంత కట్టుగా తల్లి రాజుని బుట్టలో వేసుకునే టైంలో ఈ కావ్య కడుపుతో ఉండడం ఏంటి? అసలు కావ్య రాజుతో అసలు ఇద్దరూ కలిసి కాపురమే చేయలేదని నాకు రాజు చెప్పాడు కదా, మరి ఇప్పుడు ఈ ప్రెగ్నెంట్కి ఎలా వచ్చింది? అయినా రాజు నాతో అబద్ధాలు చెప్తున్నాడా? అసలు నా మీద నిజంగా ప్రేమ ఉందా? అయినా ఏదో రకంగా ఆ కావ్యని ఆ ప్రెగ్నెంట్ ఇక రాజ్ ప్రెగ్నెంట్ కాదని వేరొకరితో ఎవరితోనో వచ్చిందని నిందలు వేసి ఆ కావ్యని ఇంట్లో నుంచి మెడబెట్టి గెంటేసేలాగా చేస్తాను. అలా చేయకపోతే నా పేరు శ్వేతనే కాదు అని చెప్పి ఇక శపథం చేస్తూ ఉంటుంది శ్వేత. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో కలుద్దాం. అంతవరకు bye, take care, thank you for watching.